Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువగా వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా, ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే, ఆల్ అనేది క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 700, 750 రూపాయలు, 800 అయితే ఢిల్లీ మార్కెట్ టాప్ ధర అయితే నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు 25 కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్ 800 టాప్ ధర అయితే పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ చాలా అంటే చాలా వరకు అయితే రేట్లు అయితే చాలా వరకు డౌన్ అయినాయి. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.